హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే మహిళలకు శుభవార్త, దీపావళి నుంచే అమలు అంటూ ఇప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే మహిళలకు శుభవార్త ఏంటి, అలాగనే దీపావళి నుంచి ఏం అమలు చేస్తున్నారు ఏంటి అనేది మన వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది ఫ్రెండ్స్. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మహిళలకు గుడ్ న్యూస్ చెప్పారు. వంద రోజుల పాలన పూర్తయిన సందర్భంగా చేసిన ప్రకటన మహిళలకు ఊరటనిచ్చేలా ఉంది. ఇక దీపావళి రోజు నుంచి మహిళలకు ఉచిత గ్యాసు సిలిండర్ల పథకాన్ని ప్రారంభిస్తున్నట్లు ఆయన తెలిపారు. ఇక ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేస్తామని చంద్రబాబు తెలిపారు. ఇక ఇప్పటి వరకు ప్రజలకు చేకూర్చిన ప్రయోజనాలను గురించి వివరించేందుకు వారి వద్దకు వెళ్లాలని ఎమ్మెల్యేలకు సూచించారు. ఈ నెల ఇరవయో తేదీ నుంచి ఆరు రోజుల పాటు ప్రజల వద్దకు వెళ్లి ప్రతిపక్ష వైసీపీ చేస్తున్న విష ప్రచారాన్ని తిప్పికొట్టే ప్రయత్నం చేయాలని చంద్రబాబు ఎమ్మెల్యేలకు పిలుపునిచ్చారు. ప్రజల్లో చైతన్యం తీసుకురావాలని కోరారు. చూశారు కంటే మొత్తం మీదుగా ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్న ఏపీలో మహిళలకైతే ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఉచిత గ్యాస్ సిలిండర్లు అయితే ఏదైతే అమలు చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది ఎన్నికల్లో భాగంగానే, అయితే దీపావళి నుంచి ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని అమలు చేస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక కీలక ప్రకటన అయితే విడుదల చేసింది ఫ్రెండ్స్. చూశారు ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. గవర్నమెంట్కి సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్స్ వచ్చినా మీకు వెంటనే తెలియజేస్తూ ఉంటాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.